అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు గురువారం. పరమ పవిత్రమైన ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం బ్రహ్మ కర్దమ ప్రజాపతితో, నాయనా, నీవు వివాహం చేసుకొని ఒక ఇంటివాడివి అయితే బాగుంటుంది అన్నాడు. అప్పుడు కర్దమ ప్రజాపతి పుష్కర తీర్థం వెళ్ళి పదివేల సంవత్సరాలు శ్రీహరి పేరు జపిస్తూ తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి శ్రీహరి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆయన, దేవా, నేను గృహస్థుడిని కావాలని కోరుకుంటున్నాను. నాకు ఒక గుణవంతురాలు అయిన యువతిని భార్యగా ప్రసాదించు అన్నాడు. అప్పుడు శ్రీహరి, బ్రహ్మవర్త దేశంలోని సప్త ద్వీప చక్రవర్తి అయిన స్వయంభువ మనువు తన కుమార్తెతో నీ వద్దకు వస్తాడు. ఆమెకు వివాహం చేసుకో. ఆమె వల్ల నీకు తొమ్మిది మంది కుమార్తెలు, ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు నా అంశతో జన్మిస్తాడు అని చెప్పి మాయమయ్యాడు. తర్వాత కొంతకాలానికి శ్రీ శ్రీహరి చెప్పినట్లుగా స్వయంభువ మనువు తన భార్య శతరూపని, కుమార్తె దేవహుతులతో కర్దమ ప్రజాపతిని చేరుకొని, నా కుమార్తె నారదుని వలన నీ గురించి విని నీపై ప్రేమ పెంచుకుంది. దయచేసి నీవు నా కుమార్తెను తప్పక వివాహం చేసుకోవాలి అని అడిగాడు. అప్పుడు కర్దమ ప్రజాపతి, సార్వభౌమ, నీవు కోరిన విధంగా నేను నీ కుమార్తెను వివాహం చేసుకుంటాను. కానీ ఆమె సంతానవతి కాగానే ఆమెను విడిచిపోతాను. అందుకు అంగీకరిస్తేనే నేను నీ కుమార్తెను వివాహం చేసుకుంటాను అన్నాడు. కర్దమ ప్రజాపతి కోరికను అంగీకరించి స్వయంభువ మనువు తన కుమార్తె దేవహుతిని ఆయనకు ఇచ్చి వివాహం చేసి తాను తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కర్దమ ప్రజాపతి చెప్పిన విధంగా దేవహుతి బిందు సరోవరంలో స్నానం చేసింది. దేవకన్యలు వచ్చి ఆమెను అలంకరించారు. తర్వాత కర్దమ ప్రజాపతి తన యోగ బలంతో ఒక దివ్య విమానం తెప్పించాడు. దానిలో కర్దమ ప్రజాపతి, దేవహుతి కూర్చొని గగన మార్గాన పయనించి మేరు పర్వతంపై దిగారు. వారు కొంతకాలం అక్కడే ఉండి సంసార సుఖాలు అనుభవించారు. కొంతకాలానికి దేవహుతికి తొమ్మిది మంది ఆడపిల్లలు పుట్టారు. అప్పుడు కర్దమ ప్రజాపతి ముందు చెప్పిన విధంగా ఆమెను వదిలిపెట్టి పోవాలని అనుకున్నాడు. అప్పుడు దేవహుతి భర్తతో, నాదా, వీరు ఆడపిల్లలు. నేను వీరిని వివాహమైన తర్వాత భర్తతో అత్తారింటికి పోవలసిన వారు. మన వద్ద ఉండి అండగా నిలబడేది కొడుకే కదా. పుత్ర సంతానం వా ముఖ్యం కదా అంది. అప్పుడు కర్దమ ప్రజాపతి ఆలోచించి ఆమె వద్దనే మరికొంతకాలం ఉన్నాడు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు పుట్టాడు. ఆయన ఆ సమయంలో దేవతలు పూలవాన కురిపించారు. అప్సరసలు నాట్యం చేశారు. బ్రహ్మ ఇతర ఋషులతో వచ్చి ఆ శిశువును దీవించాడు. అక్కడికి కపిలుడు అనే పేరు పెట్టాడు.
కర్దమ ప్రజాపతిని అతని కుమార్తెలను తన వెంట వచ్చిన ఋషులకు ఇచ్చి వివాహం చేయమని చెప్పారు. బ్రహ్మ చెప్పిన విధంగా కర్దమ ప్రజాపతి తన తొమ్మిది మంది కుమార్తెలను బ్రహ్మతో పాటు వచ్చిన ఋషులకు ఇచ్చి వివాహం చేశాడు. కలను మరీచికి, అనసూయను అత్రికి, శుద్ధను అంగీసరుడికి, హవిర్భవును పులహస్త్య మహర్షికి, గతిని పులహునకు, క్రియను కద్రువకు, ఖ్యాతిని భృగువుకు, అరుంధతిని వశిష్ఠునికి, శాంతిని అథర్వునికి ఇచ్చి పెళ్లి చేసి కుమార్తెలను అందరినీ అత్తవారింటికి పంపాడు. కొంతకాలం గడిచాక కర్దమునికి సంసారం పట్ల విరక్తి కలిగి కుమారుణ్ణి పిలిచి, నా అదృష్టం కొద్దీ నీవు నా కుమారుడిగా జన్మించావు. నీ వల్ల నా వంశం ధన్యమైంది. ఇక నేను అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటాను. నాకు జ్ఞానం ఉపదేశించు అన్నాడు. అప్పుడు కపిలుడు కర్దమునితో, తండ్రి, నేను అవతరించినదే జ్ఞాన ఉపదేశం చేయటానికి. శ్రీహరిని అయిన నన్ను ధ్యానించేదే భక్తి కలుగుతుంది. భక్తి వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల వైరాగ్యం కలుగుతుంది. తాను చేసిన అన్ని కర్మఫలాలను నాకు సమర్పించి నిర్వీకారుడై నన్ను జ్యోతి రూపంలో ధ్యానించిన వారు తప్పక మోక్షం పొందుతారు అని చెప్పాడు కర్దముడు. అడవికి వెళ్ళి శ్రీహరిని ధ్యానిస్తూ చివరకు దేహాన్ని విడిచాడు కర్దముడు. కొంతకాలం గడిచిన తర్వాత దేవహూతి కపిలునితో, కుమారా, నాకు ముక్తి పదాన్ని తెలుపు అని అడిగింది. అప్పుడు కపిలుడు, అమ్మా, నీవు తప్పనిసరిగా ముక్తి పదాన్ని పొందుతావు. నీవు ప్రాపంచిక విషయాలపై మనస్సు పోనీయక కేవలం శ్రీహరిపైనే మనస్సు నిలుపు. నీవు మమకారం అనే బంధాన్ని తొలగించుకో. అంతరంగ శత్రువులైన కామక్రోధ లోభ మద మత్సర్యాలను జయించగలుగుతావు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సుఖదుఖాలు ఉండవు. ప్రకృతికి అతీతంగా ఉండే పరమపురుషునిపై మనసు నిలిపి ధ్యానం చేయవచ్చు. దానివల్ల భక్తి, జ్ఞానం, వైరాగ్యం క్రమంగా వస్తాయి. అదే ముక్తి పదమని తెప్పా చెప్పాడు. అప్పుడు దేవహూతి, కుమారా, ఈ ప్రపంచానికి ప్రకృతి పురుషులు కారకులు అంటారు కదా, వారి మధ్య భేదం ఉన్నదా అని అడిగింది. అప్పుడు కపిలుడు, తల్లి, పరమపురుషుడు నిర్గుణుడు, నిర్వీకారుడు. ఆయనను ధ్యానించేవారు ముముక్షములు. కానీ ప్రకృతి ఇరవై నాలుగు తత్వాలు కలిగి ఉంటుంది. పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాల గుణాలు అయిన శబ్దం, స్వరం, రూపం, రసం, గంధం, పది ఇంద్రియాలైన త్వక్కు, చక్షువు, శ్రోత్రం, జిహ్వ, ఘ్రాణం, వాక్కు, పాణి, పాదం, పాయువు, ఉపస్థలు, నాలుగు అంతఃకరణాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, మొత్తం ఇరవై నాలుగు తత్వాలు ప్రకృతిలో కలిసి ఉంటాయి. అంతేకాక ఇరవై ఐదవ విశేషంగా కాలం కూడా చేరుతుంది. ప్రకృతితో పురుషుడు చేరినప్పుడు ఆయన సుగుణుడు అవుతాడు. ప్రకృతితో కలిసినప్పుడు పరమపురుషుడు తనకు కలిగే రజోగుణంతో బ్రహ్మగా, సత్వగుణంతో విష్ణువుగా, తమోగుణంతో ఈశ్వరునిగా రూపొందుతాడు. అంటే పురుషుడు ప్రకృతిలో కలిసినప్పుడే సృష్టి చేయగలుగుతాడు. ఈ పరబ్రహ్మం యోగ నిద్రలో ఉన్నప్పుడు ప్రకృతి ఈయనలో అంతర్గంగా ఉంటుంది. అందుకే పరబ్రహ్మ యోగ నిద్రలో ఉన్నప్పుడు సమస్త viswam ఆయన గర్భంలో ఉంటుంది అని చెబుతారు. పైన ఇరవై తెలిపిన ఇరవై ఐదు తత్వాలు ప్రతి జీవిలో ఉంటాయి. ఆ పరబ్రహ్మయే ఆత్మరూపంలో ప్రతి జీవిలో ఉంటాడు. అందువల్ల ఈ viswam అంతా ఆయనలో ఉన్నదని, ఈ viswam అంతటా ఆయన ఉన్నాడని తెలుసుకొని ఆయనను ధ్యానిస్తే ముక్తి కలుగుతుంది అని చెప్పి దేవహూతికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ తర్వాత దేవహూతి అడవికి పోయి తపస్సు చేసింది. ఆ తర్వాత మోక్షం పొందింది. కపిలుడు కూడా తపోవనానికి వెళ్ళిపోయాడు. ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.